భజన చేస్తేనే మనకి షుగరు బీపీ రాదు. అప్పుడంతా పెద్దవాళ్ళు కూడా చాలా సంతోషంగా బాగున్నారు. ఇవన్నీ మర్చిపోయి మనకి అనేక రకమైన రోగాలు కూడా వస్తున్నాయి. పిల్లలందరికీ కూడా భగవద్గీత, భాగవతం, రామాయణం ఇవన్నీ నేర్పితే వాళ్ళు చాలా చక్కగా నేర్చుకుని శ్రవణ కుమారుడు లాగా తల్లిదండ్రుని కావిడిలో కూర్చోబెట్టి అవసాన దశలో మోసుకెళ్తారు. కానీ మనం ఇప్పుడు అవన్నీ చెప్పకపోగా ఈరోజు చాలామంది అత్తామామను కూడా సరిగ్గా చూడలే, మన ఆచార సంప్రదాయాలన్నీ కూడా భ్రష్టు పడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే మనం ఎప్పుడైతే రామాయణం, భాగవతం చదువుతామో తల్లిదండ్రుని ఎలా చూడాలి, సమాజం పట్ల ఎట్లా ఉండాలి, చెడు అలవాట్లకు దూరంగా ఉండి మంచి సత్ప్రవర్తన కలిగి ఉంటుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే రాబోయే రోజుల్లో ముస్లిమ్స్ కావచ్చు, క్రైస్తవులు ఎక్కువైతే పాకిస్తాన్, బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్లో మాదిరిగా మనల్ని అందరినీ కూడా తరుముతారు. ఎక్కడికి పారిపోయేదానికి కూడా అవకాశం లేదు. అందుకోసం మనం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా కులాలకు అతీతంగా మనం అందరం హిందువులని అందరం కూడా ఐకమత్యంగా ఉండాలి. ఎవరైనా మత మార్పిడి చేయని వస్తే వాళ్ళని మన ఊరి నుంచి కూడా వెళ్ళగొట్టాలి. మతం మారడం అనేది తప్పు. ఎందుకంటే రెండు వందల సంవత్సరాలు మనల్ని బానిసలుగా చేసి పాలిస్తే ఈరోజు ఆయన యేసు దేవుడు అంటే మనందరూ కూడా బాగవుతుందని పోతారు. కానీ మనలో కూడా బాగయ్యేదానికి ధన్వంతరి మంత్రం ఉన్నది ఆరోగ్యం గురించి. డబ్బుల కోసం శ్రీ సూక్తము, కనకధార స్తోత్రం ఉంది. పిల్లల చదువు ఉద్యోగం కోసం దక్షిణామూర్తి స్తోత్రం ఉంది. ఇలా మనకి ఎన్నో ఉన్నాయి. పిల్లలు పుట్టడానికి కూడా వాల్మీకి రామాయణంలో పదహైదు పదహారు సరిగ్గా ఇరవై ఒక్క రోజు చదివి ఇరవై ఒక్క రోజు తర్వాత పిల్లలకి పాయసం పంచి పెడితే మీరు కావాలనుకున్న కొడుకు కావాలంటే కొడుకు పుడతాడు, కూతురు కావాలంటే కూతురు పుడుతుంది. ఇలా మన ధర్మంలో ఎన్నో ఉన్నాయి. కానీ మన సాంప్రదాయాలన్నీ మనం మర్చిపోయి డబ్బే జీవనంగా బ్రతుకుతున్నాం. ఎందుకంటే మనం ఎన్ని కోట్లు సంపాదించినా కూడా ఒక దేవాలయంలో జై అన్నమయ్య అంటాం కానీ జై రాజశేఖర రెడ్డి కానీ ఇట్లాంటివి ఏమి ఎంత డబ్బులు సంపాదించినా అనం మనం. అందుకోసం పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా భక్తి భావము, మంచి సాంప్రదాయము, సంస్కృతి నేర్పిస్తే వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదుగుతారు. తల్లిదండ్రులు కూడా బాగా చూసుకుంటారు. వాళ్ళు మన గ్రామానికి కావచ్చు, మన దేశానికి ఆదర్శంగా ఉంటారు. అట్లా స్వామి వివేకానంద వీళ్ళందరూ కూడా బయట దేశాలకు పోయి మన దేశ చరిత్రను, మన ఉపనిషత్తులను కావచ్చు, భగవద్గీతను కావచ్చు చాలా చక్కగా చెప్పారు. ఆత్మ అనేదే మనకి ఒకే దేవుడు, కానీ సమయాన్ని బట్టి శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ చేసేదానికి ఒకే భగవంతుడు అనేక రూపాల్లో వచ్చాడు. ఇవన్నీ మనం చెప్పకపోతే పిల్లలకి ఎలా తెలుస్తుంది? అందుకోసం జాగ్రత్తగా కూడా శనివారం రోజు కనీసం ఒక్కరోజు భజన చేస్తూ పౌర్ణమికి సామూహిక ఆరతి, ఏకాదశికి ఉపవాసం ఉండి నగర సంకీర్తన ఇవన్నీ చేస్తే ఈ నరకం అనేది మనం తప్పించుకొని భగవంతుడి పాదాల దగ్గరికి స్వర్గం కావచ్చు, ముక్తి కానీ పొందొచ్చు. కానీ మన మానవ జన్మలో ఇదే ముఖ్యము. కానీ ఈ ముఖ్యమైనది వదిలిపెట్టి మనం ఎంత సంపాదిస్తాలి, వాళ్ళు ఎంత సంపాదిస్తారనే దీని మీదనే మనకి ఎక్కువ అవగాహన, అవకాశం, ఆశ పుట్టి మన సాంప్రదాయాలను పూర్తిగా వదిలేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మనం శనివారం ఖచ్చితంగా ఒక్కరోజున భజన చేయండి. అందుకోసం మేము కూడా తాళపాక నుంచి ఇక్కడికి రావడం జరిగింది. జై శ్రీరామ్, జై సీతారాం.